శత్రువుల్ని కూడా మిత్రువులు చేసే పండగ అన్నట్లుగా రెండు ప్రేమ జంటల్ని మళ్ళీ హోలీ రోజున ఒకటి చేసి మనందరికీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేశారు. అయితే ఈ ఏడాది హోలీ వేడుక ఎంతో స్పెషల్ అని చెప్పాలి. బుల్లితెర, వెండితెర సభ్యులందరూ కూడా తమ షూటింగ్స్ని పక్కన పెట్టి కుటుంబ సభ్యులతో, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో హోలీ సెలబ్రేషన్స్ ఎంతో బాగా జరుపుకుంటూ ఉన్నారు. అందులో ఎంతో స్పెషల్ కేటగిరీలో అలానే విడిపోయి బ్రేకప్ అయిపోయిన జంటలు కూడా ఇప్పుడు కలిసి సందడి చేయడం అందరినీ ఆకట్టుకుంటూ ఉంది. అయితే ఇప్పటికీ కావ్య నిఖిల్ మళ్ళీ విడిపోయి ఇంకా కలవరు అనుకుంటే ఇప్పుడు హోలీ రూపంలో మరోసారి ఈ జంట అందరికీ ప్రత్యక్షమైపోయారు. ఇక ఎంతో బాగా హోలీ సెలబ్రేట్ చేసుకుంటూ కొన్ని బెస్ట్ ఫొటోస్ని అభిమానులతో నిఖిల్ షేర్ చేసుకోగా, ఇక నిఖిల్ కావ్యకి సంబంధించిన ఒక స్పెషల్ ఫోటో కూడా బయటికి వచ్చేసింది. అయితే ఇప్పటికే చిన్ని సీరియల్లో నిఖిల్ కావ్యలు నటిస్తూ ఉండగా, ఇక ఆ సీరియల్లో షూటింగ్ సందర్భంగా వీరిద్దరూ ఆడిన హోలీ ఫొటోస్ కూడా బయటికి వచ్చేసాయి. అయితే ఇంకో ఫోటో కూడా బాగా నెటిజన్స్ని ఆకట్టుకుంటూ ఉంది Shanmuk deepthi. వీరిద్దరూ హోలీకి సంబంధించిన ఒక బెస్ట్ ఫోటో కూడా నెటిట్ట హల్చల్గా మారింది. అయితే ఈ జంట కూడా కలిసిందా అంటూ అభిమానులు ప్రశ్నిస్తున్నారు.